జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు రన్ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారం, దుష్ప్రచారాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందించింది. మాజీ మంత్రి పేర్ని నాని గారు మీడియాతో మాట్లాడుతూ ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నుంచి వెలువడుతున్నటువంటి కంపును వాళ్ళ మానసిక, ఆ కంపు ద్వారా వాళ్ళ మానసిక నైజం ఏందో తెలుస్తుంది అని, అంటే మెంటలీ డిసార్డర్ అన్నట్లు అంటూ ఉన్నారు ఆయన. ప్రతి దాని మీద ఫేక్ న్యూసే రాసుకుంటూ పోతూ ఉన్నారని, సీఎంగా ఉన్నప్పుడు జగన్ భద్రత కోసం 986 మంది సెక్యూరిటీ అంటూ పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు అని పేర్ని నాని గారు వాళ్ళ మీద తీవ్రంగా మండిపడుతూ, armed force 33, AP special force 89, octopus 13, ఇతర పోలీసులు 23 మంది, కాన్వాయ్కి 21 మంది, మొత్తంగా 196 మంది అన్ని చోట్ల పని చేస్తారని, బెంగళూరులో జగన్కి అసలు సెక్యూరిటీనే లేదని, హైదరాబాద్ నివాసం బయట పోలీసులు రెస్ట్ తీసుకోవడానికి రేకుల షెడ్ వేసుకున్నారని, చంద్రబాబు అయినా రోసే అయినా ఎన్టీఆర్ అయినా జనార్దన్ రెడ్డి అయినా ఎక్స్ అయినా వై అయినా జెడ్ అయినా ఏ సీఎంల దగ్గరైనా బ్యారక్లు అలాగే పెడతారని, పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాలతో పోలీసులు అవి ఏర్పాటు చేసుకుంటారు, దాంతో జగన్కి ఏం సంబంధం అని, రామోజీ కొడుకు ఈ వాస్తవాలను పక్కన పెట్టి తప్పుడు వార్తలు రాసుకుంటూ కూర్చున్నారని, చంద్రబాబు వెళ్తుంటే ట్రాఫిక్ ఆపద్దని చెప్పాడు అని చెప్పి తప్పుడు వార్తలు రాసుకుంటూ పోతూ ఉన్నారు, నాతో వస్తే ట్రాఫిక్ ఆపుతున్నారు లేదో చూపిస్తానని, ఏ సిగ్నల్ దగ్గరైనా చంద్రబాబు కాన్వాయ్ ఆగిందా అని, మీ బతుకంతా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నడుపుకుంటూనే బతుకుతారా అని చెప్పి తీవ్రంగా విమర్శలు చేస్తూ, చంద్రబాబు సెక్యూరిటీకి ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో చెప్పాలని, 2014 నుంచి 19 వరకు చంద్రబాబుకి ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారో ప్రకటించాలని, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కూడా బ్లాక్ క్యాట్ కమాండర్లను కోరిన వ్యక్తి చంద్రబాబు అని, చంద్రబాబు మనవడికి కూడా 8 మంది గన్మెన్లు, 4+4 8 మంది గన్మెన్లను ఇచ్చారా లేదా అని, అంటే చంద్రబాబు ఫ్యామిలీవే ప్రాణాలు, జగన్వి మాత్రం ప్రాణాలు కాదా అని, జగన్ ముందు ఇంటి ముందు రోడ్డు ఆపేశారని చెప్పి తప్పుడు కూతలు వస్తున్నారని, మరి కరకట్ట మీద 2014 నుంచి 19 వరకు టీడీపీ ఎమ్మెల్యేలను కూడా ఎందుకు రానివ్వలేదు అని, సెక్యూరిటీ రివ్యూ మీటింగ్ జరగకుండా బెదిరించి జగన్ ఇంటి ముందు రోడ్డును తెరిచారు అని, హైదరాబాద్లోని చంద్రబాబు ఇళ్ల విలువెంత, జగన్ ఇంటి విలువెంతో తేల్చాలి, ఇద్దరి ఇళ్లలోని ఫర్నిచర్ విలువెంతో ఆడిట్ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చంద్రబాబు సిద్ధమా అని, చంద్రబాబు ఇంటి ఫోటోలను బయటకు ప్రపంచానికి ఎందుకు చూపించడం లేదని, చంద్రబాబు రాజమహల్లో ఉంటూ జగన్పై ఆరోపణలు చేస్తారా అంటూ ఎన్టీఆర్ వయగ్రా వాడుతున్నారు అని చెప్పి కూడా వార్తలు రాయించిన ఘనత చంద్రబాబుదని, ఎంతటి వారినైనా వ్యక్తిత్వ హననం చేయడం చంద్రబాబు ఈ ఫేక్ ఫ్యాక్టరీలకు అలవాటేనని, కృష్ణానదిలో దిగి చంద్రబాబు కాళ్ళు కడుక్కోవడానికి కూడా జనం సొమ్ముతో నిర్మాణాలు చేశారని, రైతుల పొలాల్లో అడ్డగోలుగా హెలికాప్టర్ నిర్మాణాలు ఎందుకు చేశారో చెప్పాలని, జగన్ ఇంటి చుట్టూ ఇల్లు ఉన్నందునే సెక్యూరిటీ కోసం ఐరన్ గ్రిల్స్ ఏర్పాటు చేయడం తప్పెలా అవుతుంది అని, జగన్ క్యాంప్ ఆఫీస్లో ఉన్న ఫర్నిచర్ తీసుకెళ్ళమని లెటర్ రాస్తే ఇంతవరకు సమాధానం ఎందుకు ఇవ్వలేదు అని, చంద్రబాబు తన కార్యాలయాలన్నింటినీ ఎకరం 1000 రూపాయలకే కేటాయించుకున్నారు కదా, ఆ సంగతి ఈ ఫేక్ ఫ్యాక్టరీలు ఎందుకు రాయవని, మంగళగిరి ఆఫీసును కూడా 1000 రూపాయలకే తీసుకున్నారని, హైదరాబాద్లో పార్టీ ఆఫీస్ కోసం స్థలం తీసుకొని దాన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్గా ఎందుకు మార్చారో చెప్పాలి అని, మంగళగిరి పార్టీ ఆఫీస్కు ఏం నిర్మాణాలు ఏం అనుమతులు ఉన్నాయో చూపించాలని, ఆ నిర్మాణానికి ఏం అనుమతులు ఉన్నాయి అని, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, ఏలూరు, వైజాగ్ ఇలా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో నిర్మించిన టీడీపీ పార్టీ ఆఫీసులు ఏమైనా రేకుల షెడ్లా అని, ఒక హైదరాబాద్లోని పార్టీ ఆఫీసే వందల కోట్లు విలువైనదని, నిబంధనలకు విరుద్ధంగా చంద్రబాబు వ్యవహరిస్తే ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలకు అవన్నీ కనపడవని, జగన్ బెంగళూరు వెళ్తే కూడా డీకే శివకుమార్తో ఏదో చర్చించారని చెప్పి తప్పుడు కూతలు కూస్తున్నారని, జగన్ను సోనియా చంద్రబాబు కలిసి 16 నెలలు జైల్లో పెడితేనే లొంగలేదు, ఎప్పుడు పార్టీని విలీనం చేస్తారో మరొకటి మరొకటి ఎత్తారని చెప్పి ఈ మెంటల్ లాగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారని, మీరు ఎన్ని తప్పుడు వార్తలు రాసినా, మా కార్యకర్తలపై ఎన్ని దాడులు చేసి బెదిరించాలని చూసినా మేము అదరం బెదరమని, మా పోరాటాలు మేము ఖచ్చితంగా చేస్తాం, భయపడి వెనకడిగే వెయ్యమని పేర్ని నాని గారు అయితే చాలా అంశాలను సుదీర్ఘంగా మీడియా సమావేశం పెట్టి మరీ చేశారు. చంద్రబాబు ఇంటి పక్కన వెనక భవానీ ద్వీపంలో ఎంతమంది పోలీసులు కాపలా కాస్తున్నారో లెక్కలు తీయాలని, ఎన్ఎస్జీ కమాండోలు, రాష్ట్ర పోలీసులు ఎంతమంది ఉన్నారో, ఎంత ఖర్చు చేస్తున్నారో ప్రజలకు చెప్పాలని, వైఎస్ఆర్సీపీ ఆఫీసుల నిర్మాణాలని మా పార్టీ ఖర్చులేనని, అమరావతి నిర్మాణ కాంట్రాక్టర్తో మంగళగిరి టీడీపీ ఆఫీస్ కట్టించినట్లు మేము చేయడం లేదని, హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మించిన వారితో టీడీపీ ఆఫీస్ కట్టించినట్లు మేము చేయలేదని, రా సెక్రటరేట్లో కూర్చొని చర్చిద్దాం, దమ్ముంటే చర్చకు రమ్మని చెప్పి వైసీపీ సవాల్ విసిరింది. 2019లో తమ్మినేని సీతారామని స్పీకర్గా ఎన్నుకున్నప్పుడు టీడీపీ వాళ్ళ అసెంబ్లీలో ఎందుకు లేరని, ఆయన స్పీకర్ చైర్లో కూర్చోబెట్టేందుకు మీరెందుకు రాలేదు అని, జగన్ని చచ్చేదాకా కొట్టాలనే వ్యక్తిని స్పీకర్ చేస్తే మేము వచ్చి కూర్చోబెట్టాలనని, అందుకే బాయ్కాట్ చేశాము అని చెప్పి పేర్ని నాని గారు అయితే మొత్తం మీద అన్ని అంశాల మీద స్పందించారు. ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు బాబోయ్, వాళ్ళ బాబా పతివ్రతల సామే, వాళ్ళ వార్తలు చెప్పేవాళ్ళు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్, అబాబాబాబాబా ఏం కలరా బాబు వాళ్ళవి.